Welcome to Raj News. IPL 2025లో 58వ match ఉత్కంఠభరితంగా సాగనుంది. ధర్మశాలలోని సుందరమైన హిమాచల్ ప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో మ్యాచ్ జరగనుంది. ఫామ్లో ఉన్న పంజాబ్ కింగ్స్ ఢిల్లీ క్యాపిటల్స్తో తలపడనుంది. ప్లే ఆఫ్ రేసు తీవ్రతరం కావడంతో ఈ మ్యాచ్ రెండు ఫ్రాంచైజీలకు చాలా ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. ఇక శ్రేయస్ అయ్యర్ నేతృత్వంలోని పంజాబ్ కింగ్స్ ఈ సీజన్లో అత్యుత్తమ జట్లలో ఒకటిగా నిలిచింది. ఇక ప్రస్తుతం వారు 11 మ్యాచ్లో 7 విజయాలతో పాటు ఒక మ్యాచ్ ఫలితం లేకుండా పట్టికలో మొదటి భాగంలో ఉన్నారు. బ్యాటింగ్ మరియు బౌలింగ్ విభాగాలలో వారి స్థిరమైన ప్రదర్శన వారిని బలీయమైన ప్రత్యర్థిగా మార్చింది. ప్రభు సిమ్రాన్ సింగ్ మరియు ప్రియాంశ్ ఆర్య ఓపెనింగ్ జోడీ పవర్ ప్లేలో వేగంగా పరుగులు చేస్తూ పేలుడు ప్రారంభాలను అందించారు. ముఖ్యంగా ప్రభు సిమ్రాన్ సింగ్ సంచలనాత్మక ఫామ్లో ఉన్నాడు. గత మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్ పై అద్భుతమైన 91 పరుగులు చేశాడు. పంజాబ్ బౌలింగ్లో చక్కటి ప్రతిభ కనబరుస్తుంది. ఇక ఎడమ చేతి వాటం బౌలర్ అర్షదీప్ సింగ్ అద్భుతంగా రాణించాడు. నిరంతరం కీలకమైన వికెట్లు పడగొడుతూ ప్రస్తుతం వికెట్లు పడగొట్టడంలో అగ్రస్థానంలో ఉన్నాడు. ఇక మరోవైపు అక్షర్ పటేల్ నేతృత్వంలోని ఢిల్లీ క్యాపిటల్స్ ప్లే ఆఫ్స్ రేసులో ప్రమాదకర స్థితిలో ఉంది. సీజన్లో ఆశాజనకంగా ప్రారంభమైన తర్వాత వారు జోరును కోల్పోయారు మరియు ప్రస్తుతం 6 విజయాలు, 4 ఓటములు, ఒక ఫలితం లేని జట్టుతో 5వ స్థానంలో ఉన్నారు. ప్లే ఆఫ్ ఆశను సజీవంగా ఉంచుకోవాలంటే వారికి తప్పకుండా విజయం అవసరం. ఎందుకంటే వారు మిగిలిన జట్లన్నీ ప్రస్తుతం టాప్ 4లో ఉన్న జట్లతోనే ఉన్నాయి. కేఎల్ రాహుల్, ట్రిస్టన్ స్టెప్స్ మరియు కరణ్ నాయర్ వంటి వారు ఇన్నింగ్స్ను పటిష్టం చేయగల, వేగవంతం చేయగల బలమైన మిడిల్ ఆర్డర్ను ఏర్పరుస్తారు. ముఖ్యంగా స్టెప్స్ తన బిగ్గి హిట్టింగ్ ప్రతిభను చూపించాడు. కానీ టాప్ ఆర్డర్ ఇటీవలి ఆటలో వారికి ప్రారంభించడానికి వేదికను అందించలేదు. వారికి పటిష్టమైన బౌలింగ్ దాడి కూడా ఉంది. కానీ చాలా తరచుగా మిచెల్ స్టార్క్కు మరొక వైపు నుంచి మద్దతు లభించలేదు. ఇక ఐపీఎల్ ఈ రెండు జట్ల మధ్య హెడ్ టు హెడ్ సాధ్యమైనంత దగ్గరగా ఉంది. పంజాబ్ ఢిల్లీని 17 విజయాల నుంచి 16 విజయాల వరకు నడిపిస్తుంది. ధర్మశాలలోని హిమాచల్ ప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ స్టేడియం దాని అందమైన అందాలకు ప్రసిద్ధి చెందింది. చారిత్రాత్మకంగా మంచి బ్యాటింగ్ ఉపరితలాన్ని అందించింది. ఎత్తు తేమ కారణంగా ఫాస్ట్ బౌలర్లకు కొంత సాయం అందించింది. ఈ వేదికలో చారిత్రాత్మకంగా చేజింగ్ అంత విజయవంతం కాకపోవడంతో టాస్ గెలిచిన జట్టు ముందుగా బ్యాటింగ్ చేయడానికి మొగ్గు చూపకపోవచ్చు. అయితే ఇటీవల లక్నో సూపర్ జైంట్స్తో జరిగిన మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ అధిక స్కోర్ను విజయవంతంగా ఛేదించింది.
రైట్, ఇక ఈరోజు జరగబోయే మ్యాచ్ గురించి మాట్లాడే ముందు నిన్న జరిగిన మ్యాచ్ గురించి ఒకసారి అనాలిసిస్ చేద్దాం. మనకి అందుబాటులో ఉన్నారు ప్రముఖ స్పోర్ట్స్ అనలిస్ట్ సుధీర్ గారు. సుధీర్ గారు నమస్కారం అండి.
నమస్తే చక్రి గారు, ఎలా ఉన్నారు?
సార్ బాగున్నా అండి, మీరు బాగున్నారా సుధీర్ గారు?
ఎస్ అండి, మూవింగ్ ఆన్ అండి, చెప్పండి, go ahead.
Right Sudheer గారు, నిన్న మ్యాచ్ చెన్నై వర్సెస్ కోల్కతా మ్యాచ్లో చెన్నై గెలిచింది. నిన్న హైలైట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే విజృంభించిన నూరు అద్భుతంగా బౌలింగ్ మెరిసిన బ్రేవిస్ మ్యాచ్ గమనాన్ని మార్చిన పరిస్థితి. అదేవిధంగా ఆరో పరాజయాన్ని చవిచూస్తున్న కోల్కతా. ఇక నిన్న మ్యాచ్ గురించి మీ అనాలిసిస్ మీ మాటలో సుధీర్ గారు.
Well, it was a good win actually, because every win ఇప్పటి నుంచి అన్ని కూడా కన్సలేషన్ విన్స్ అవుతాయి చెన్నైకి, మన అందరికీ తెలుసు చక్రి, ఎందుకంటే they are already out of the tournament. But yeah, నిన్నటి పర్ఫార్మెన్స్ రియల్ గానే చాలా మంచి పర్ఫార్మెన్స్ కనబరిచారు. That too top order అంత పెద్ద కాంట్రిబ్యూట్ చేయకపోయినా కానీ మరొకసారి శుభం దుబే నుండి మంచి ఇన్నింగ్స్ చూసాం. అండ్ ధోని ఆఫ్ కోర్స్ చివరికి రసల్ ను హిట్ చేసినటువంటి సిక్సర్, అవన్నీ కూడా హైలైట్స్ నిన్నటి విక్టరీలో. And good win for them actually, but hard luck Kolkata, ఎందుకంటే కోల్కతాకు నిన్న ఒకవేళ మంచి విక్టరీ సాధించినట్లయితే వాళ్ళకు ఛాన్సెస్ కొంచెం ఎక్కువగా ఉండేవి. బట్ నిన్నటి డిఫీట్ అనేది నేను అనుకున్నాను చాలా ప్రెషర్ లో ఉంచింది వాళ్ళను. అండ్ ఇప్పుడు నెక్స్ట్ మ్యాచెస్ లో వాళ్ళు విక్టరీ సాధించా కానీ I think అవి సరిపోవు వాళ్ళకు. I think they end with some 15 70 15 points. ఆ 15 పాయింట్స్ కి అయితే ఇప్పుడు ఛాన్స్ కనబడటం లేదు ఉన్నటువంటి సిచ్యువేషన్ లో చక్రి, ఎందుకంటే టాప్ 5 టీమ్స్ లో నే బ్యాటిల్ కొనసాగేలాగా కనబడుతున్నాయి. అండ్ ఇప్పటికీ కూడా అఫ్ కోర్స్ ఆర్సీబీ చేరుకున్నారు ఆర్ లేకుంటే గుజరాత్ చేరుకున్నారు అని చెప్పి మనం చెప్పలేము అసలు. యాక్చువల్గా ఆ టాప్ 5 టీమ్స్ ఏవైతే ఉన్నాయో ఫస్ట్ 5 పొజిషన్ లో వాళ్ళకే కొంచెం ఛాన్సెస్ మెరుగ్గా కనబడుతున్నాయి. అండ్ అందులో ఈ రోజు జరిగే మ్యాచ్ విషయం కూడా మనం చర్చించబోతున్నాం, ఢిల్లీకి చాలా ఇంపార్టెంట్ కావచ్చు. And Chennai of course they bowled well అని చెప్పాలి, because Kolkata ఒక స్టేజ్ లో చక్రి 200 జస్ట్ అరౌండ్ are లేకుంటే 200 ప్లస్ కూడా సాధ్యంగా కనబడింది. బట్ చాలా కంట్రోల్ చేయగలిగారు మిడిల్ ఓవర్స్ లో. అండ్ ముఖ్యంగా Noor Ahmad was brilliant అండి. He's been the star of Chennai's bowling attack ఈ సీజన్ లో.
yes
అండ్ అతనికి అనుకున్నట్టుగా సపోర్ట్ లభించింది. నిన్న అశ్విన్ కూడా he bowled well actually. First over లో రన్స్ ఇచ్చా కానీ 3 ఓవర్స్ లో కంట్రోల్ చేయడం చూసాం. So there was something for the spinners actually, and Chennai bowlers did a good job. So ముఖ్యంగా బ్రెవిస్ ఆడినటువంటి ఇన్నింగ్స్ కూడా వండర్ఫుల్ ఇన్నింగ్స్ అండి. అండ్ ఒకే ఓవర్ లో అతడు ఎప్పుడైతే 30 రన్స్ కొట్టాడో అక్కడనే మ్యాచ్ యొక్క రిజల్ట్ మనకు తెలిసిపోయింది. అండ్ ఆ తర్వాత అతడు అవుట్ అయిన తర్వాత of course there was a bit of pressure, అంత ప్రెషర్ లేదు. బట్ ధోని అండ్ శివం డుబే చివరికి అద్భుతంగా ఆడారు, ఇద్దరు ఒక మంచి పార్ట్నర్షిప్ నమోదు చేశారు. And it was a good win for Chennai actually, ఎందుకంటే already out of the tournament ఉన్నటువంటి టీమ్ కు నెక్స్ట్ ఇయర్ కొరకు అన్ని కూడా వాళ్ళు ఇప్పటి నుంచి కొంచెం పకడ్బందీగా వెళ్ళాలని చెప్పాలి మనం చక్రి. ఎందుకంటే వాళ్ళకి ఈ టోర్నమెంట్ లో మాత్రే అనే ప్లేయర్ చాలా చక్కటి పర్ఫార్మెన్స్ కనబరిచారు. అండ్ ఈ యంగ్స్టర్స్ ఎవరైతే నిన్న ఊర్విల్ కూడా తీసుకున్నారు, ఊర్విల్ కూడా 10 డెలివరీస్ లో 30+ సాధించడం. సో ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్ నేను అనుకుంటాను వాళ్ళకు ఉపయోగపడతాయి. But this year of course the story has ended and whatever they are achieving అవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్ వరకు ఉపయోగపడతాయని మనం చెప్పుకోవచ్చు చక్రి.
సుధీర్ గారు, ఇక కోల్కతా ప్లే ఆఫ్స్ చేరాలంటే అద్భుతాలు జరగాలంటారా?
వాళ్ళ అద్భుతం కూడా చాలా కష్టంగా కనబడుతుంది. Because their matches, ఇప్పుడు ఉన్నటువంటి మ్యాచెస్ నేను అనుకుంటాను హైదరాబాద్ తోటి ఒకటి ఉంది, హైదరాబాద్ లో day after tomorrow I think ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, వాళ్ళు ఎయిర్పోర్ట్ కూడా వచ్చి ఉంటారు హైదరాబాద్ చేరుకోవడానికి, ఆర్ మేబీ బై ఈవినింగ్ రావచ్చు కూడా.
ఎస్,
అండ్ ఆ తర్వాత వాళ్ళు ఆర్సీబీ తోటి కూడా ఒక మ్యాచ్ ఉంది వాళ్ళకు బెంగళూరులో. And that I think is going to be very tough అండి. ఎందుకంటే ఇవన్నీ కూడా వాళ్ళకు టఫ్ మ్యాచెస్ ఉన్నాయి, అవుట్ సైడ్ ఆడతారు. సో ఇప్పుడు కోల్కతాలో నిన్నటి వరకు నేను అనుకుంటాను వాళ్ళకి ఈ సంవత్సరం మ్యాచెస్ అన్ని అయిపోయినాయి అండ్ హోమ్ అడ్వాంటేజ్ ఎక్కువగా ఉపయోగించుకోలేకపోయారు. First match in Kolkata they lost to RCB and last match they lost to CSK. So Kolkata chances నేను అనుకుంటాను దాదాపుగా సన్నగిలినట్టే చక్రి. ఏదైనా అద్భుతం జరిగింది, ఎందుకంటే 1 పాయింట్ అనే ఎక్స్ట్రా ఏదైతే వాళ్ళకి అది ఉందో అది ఆ 1 పాయింట్ దాంట్లో మీకు ఢిల్లీ ఉన్నారు, తర్వాత పంజాబ్ కూడా ఉన్నారు కనుక కోల్కతాకు ఛాన్సెస్ ఎక్కువగా కనబడటం లేదు. Yeah, this year I think defending champions almost out of the tournament లాగే కనబడుతుంది ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ లో చక్రి.
అయితే సుధీర్ గారు, నిన్న ధోని గురించి చెప్పుకోవాలంటే స్టాండింగ్ అయితే ఇచ్చారు కానీ తనదైన శైలిలో ఆట తీరుని అయితే కనపరచలేదు. కొంచెం వారి ఫ్యాన్స్కి అయితే డిసప్పాయింట్ అనే చెప్పాలి సుధీర్ గారు.
అలా ఏం లేదండి. ఇప్పుడు చూడండి, ధోని వచ్చే సమయానికి నేను అనుకుంటాను సమ్ 6-7 ఓవర్స్ ఉన్నాయి అండ్ 50 అరౌండ్ రన్స్ కావాలి. అండ్ ఆ సిచ్యువేషన్ లో మీకు వికెట్ పోకుండా కూడా కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ ధోని చేసిన విషయం చాలా అదే చేశాడు కూడా. అండ్ ఈవెన్ శివం డుబే కూడా చెప్పాడు అతను, because ఒక ఓవర్ నారాయణకు ఉంది, ఒక ఓవర్ చక్రికి ఉంది కనుక, వర్ చక్రవర్తికి ఉంది కనుక ఈ 2 ఓవర్స్ వాళ్ళు ఆడినట్లయితే ఆ తర్వాత రన్స్ ఈజీగా వస్తాయని చెప్పి తెలుసు. ఎందుకంటే పేసెస్ ను కొంచెం ఆడడం కొంచెం ఈజీ అయిపోయింది. But there was of course something for the spinners actually. So అందుకని ఆ 2 ఓవర్స్ కేర్ఫుల్ గా ఆడారు అండ్ ఆ తర్వాత వాళ్ళు రన్ స్కోర్ చేయడం చూసాం. సో ధోని నేను అనుకుంటాను the way he played yesterday it was good అండి. అకార్డింగ్ టు the situation ఆడాడు. ఎప్పుడైతే అవసరం ఉండిందో లాస్ట్ ఓవర్ లో 8 రన్స్ కావాలంటే ఫస్ట్ బాల్ కి అతడు 6 హిట్ చేశాడు. చూడండి, ఎక్కడ కూడా అంతే ప్రెషర్ అనేది తెచ్చిపెట్టుకోలేదు. So that I think was helpful to the Chennai team. But overall గా నేను అనుకుంటాను మంచి పర్ఫార్మెన్స్ కనబరిచారు. 180కి వాళ్ళని కట్టడి చేయడం, ఆ తర్వాత స్టార్టింగ్ వాజ్ గుడ్. అంటే though they lost wickets, early wickets కోల్పోయినా కానీ వాళ్ళకు రన్స్ ఎక్కడ కూడా తగ్గలేదు. ఇప్పుడు జడేజా ఉన్నంత వరకు క్విక్ గా రన్స్ సాధించాడు అండ్ అట్లాగే బ్రెవిస్ ఉన్నంత వరకు క్విక్ గా రన్స్ సాధించాడు. And Shivam Dube of course according to the situation ఆడాడు. బట్ వాళ్ళు ఎక్కడ కూడా నెట్ రన్ రేట్ తగ్గకుండా చూసుకో. ఊర్విల్ ఉన్నంత వరకు even Ayush Mhatre and Conway 0 out అయినా కానీ అతడు ఆ నెట్ రన్ రేట్ తగ్గకుండా మంచి బ్యాటింగ్ చేయగలరు. అంటే పవర్ ప్లేలో of course they lost wickets, but ఆ మొమెంటం ను మాత్రం వాళ్ళు తగ్గించుకోకుండా ఉన్నారు కనుక వాళ్ళు మంచి వికెట్ సాధించగలిగారు నిన్న చక్రి.
అయితే సుధీర్ గారు, ఈ రోజు మ్యాచ్ చూసుకున్నట్టయితే IPL 2025లో 58వ మ్యాచ్ ఉత్కంఠభరితంగానైతే సాగనుంది. ధర్మశాలలోని హిమాచల్ ప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో మ్యాచ్ జరగనుంది. ఇక ఫామ్లో ఉన్న పంజాబ్ కింగ్స్ ఢిల్లీ క్యాపిటల్స్తో తలపడనుంది. ఈ రోజు మ్యాచ్ ఏ విధంగా ఉండనుంది అంటారు సుధీర్ గారు?
It will be interesting అండి, but there is some news that ఏంటంటే మేబీ అక్కడ వర్షం కూడా ఉండవచ్చు ఈ రోజు అని, అండ్ మ్యాచ్ టైంకి ఉండకపోవచ్చు అని చెప్తున్నారు. అండ్ సమ్ ఆల్రెడీ కండిషన్స్ అక్కడ కొంచెం బ్యాడ్ వెదర్ కంటిన్యూ కావచ్చు నెక్స్ట్ వీక్ వరకు అని రిపోర్ట్ అయితే చదివాం. అండ్ గుడ్ థింగ్ ఏంటంటే గవర్నమెంట్ ఇప్పుడు క్లియరెన్స్ ఇచ్చింది, అక్కడ ఆడుతున్నారు, ఎందుకంటే ఆల్రెడీ ప్లేయర్స్ చేరున్నారు. అండ్ ముంబై కూడా వెళ్తుంది మ్యాచ్ ఆడడానికి. పంజాబ్ 2 మ్యాచెస్ అక్కడ ఆడతారు. అండ్ సర్ప్రైజింగ్లీ పంజాబ్ కు రియల్ గా చెప్పాలంటే 2013 నుండి చక్రి అక్కడ చెప్పుకోదగ్గ రికార్డ్ లేదు అసలు. యాక్చువల్ గా వాళ్ళు మొన్న లక్నో ఓడించినంత వరకు they were losing more matches there actually, and that was a good match for them. And ఒక రకంగా చెప్పాలంటే శ్రేయస్ అయ్యర్ కు ఈ సంవత్సరం ఎంత అద్భుతంగా అతని ఫామ్ కొనసాగిందో అంతే అద్భుతంగా అతనికి ఆ లక్ అనేది కూడా కొంచెం ఫేవర్ చేస్తూ వచ్చింది. Because couple of occasions లో మనం చూసాం చక్రి, టాస్ ఓడిపోవడం కూడా అడ్వాంటేజ్ గా మారింది. And it was a good toss to lose for them. 235 score చేశారు అండ్ 235 చేజ్ చేయడం అనేది లక్నోకు చాలా కష్టంగా అయిపోయింది. సో మంచి స్కోరింగ్ మ్యాచ్ అయితే చూసాం మొన్న. అదే కండిషన్స్ ఉన్నట్లయితే ఈ రోజు అంటే మ్యాచ్ సమయానికి వర్షం లేకపోయినట్లయితే will definitely see a good match అండి. మంచి స్కోరింగ్ మ్యాచ్ ఉంటుంది. ఎందుకంటే ఢిల్లీకి ముఖ్యంగా చక్రి ఇప్పటి నుంచి విక్టరీస్ అవసరం. అండ్ ఈ మ్యాచ్ లో ఇప్పటి నుంచి అన్ని కూడా నేను అనుకుంటాను వాళ్ళకు do or die situations ఏర్పడుతున్నాయి వాళ్ళకి. అంటే వాళ్ళు మ్యాచ్ లో they cannot afford losses, ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ మ్యాచెస్ కూడా వాళ్ళకు 2 టఫ్ మ్యాచెస్ ఉన్నాయండి. ఒకవేళ ఈ రోజు ఓడిపోయినట్లయితే కోల్కతా లాంటి సిచ్యువేషన్ వాళ్ళకి అయిపోతుంది. సో వాళ్ళకు నెక్స్ట్ 2 మ్యాచెస్ గెలిచా కానీ వాళ్ళకి 15 కంటే ఎక్కువగా పాయింట్స్ ఉండవు. సో ఈ రోజు నుంచి వాళ్ళు 3 విన్స్ సాధించినట్లయితే స్ట్రెట్ అవే వాళ్ళు ఉంటారు. అండ్ 2 విన్స్ సాధించా కానీ స్లైట్ ఛాన్స్ ఉండవచ్చు, ఎందుకంటే 1 ఎక్స్ట్రా పాయింట్ ఏదైతే వాళ్ళకి వచ్చిందో in Hyderabad because of cancellation abandons, so అది నేను అనుకుంటాను కొంచెం వాళ్ళకి హెల్ప్ఫుల్ గా ఉండవచ్చు. సో ఇంట్రెస్టింగ్ మ్యాచ్ అండి, no doubt about it. Today it's going to be a very big match between these two teams.
అయితే సుధీర్ గారు, ప్లే ఆఫ్ రేసు తీవ్రతరం కావడంతో ఈ మ్యాచ్ రెండు ఫ్రాంచైజీలకు చాలా ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చా?
Well, if Punjab wins, I think వాళ్ళ ఛాన్సెస్ డెఫినెట్లీ ఇంకా పెరుగుతాయి. అండ్ వాళ్ళకి ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ఈ మ్యాచ్ తర్వాత వాళ్ళకి నెక్స్ట్ నేను అనుకుంటాను టాప్ 2 కొరకు ప్రయత్నించాలి. బట్ టాప్ 2 కొరకు కూడా వాళ్ళకు కూడా టఫ్ మ్యాచెస్ ఉన్నాయి. ముంబై తోటి ఒక మ్యాచ్ ఉంది వాళ్ళకు, అంటే ఈజీ జర్నీ ఏం లేదండి. బట్ ఈ మ్యాచ్ లో గెలిచి ఒకవేళ పంజాబ్ గెలిచినట్లయితే పంజాబ్ ఛాన్సెస్ మరింత మెరుగుపడతాయి. అండ్ ఢిల్లీ గెలిస్తే Punjab again will be under pressure అండి. ఎందుకంటే ఇప్పుడు టాప్ 5 టీమ్స్ లో ఈ రేస్ అనేది కొనసాగుతుంది. ఆ టాప్ 5 టీమ్స్ లో ఏ ఒక్క టీం అవుట్ అవుతుందో చెప్పడం కష్టం. లక్నోకి అయితే నేను అనుకుంటాను చాలా దూరంగా ఛాన్స్ కనబడుతుంది. Though they are in the race, but వాళ్ళకు 3 విన్స్ కూడా బిగ్ విన్స్ కావాలి వాళ్ళకు. ఆ బిగ్ విన్స్ ఎందుకు కావాలి అంటే వాళ్ళ నెట్ రన్ రేట్ చాలా మైనస్ లో ఉంది. అండ్ 3 విన్స్ సాధించినట్లయితే
లక్నో మొదట ఉన్నంత దూకుడైతే ఇప్పుడు ప్రదర్శించడం లేదు, లక్నో వెనకబడింది
లేదు. అండ్ మరొకటి ఏంటంటే నెక్స్ట్ 3 విన్స్ వాళ్ళు వరుసగా సాధించా కానీ చక్రి, 8 విన్స్ అవుతాయి. 8 విన్స్ అంటే 16 points. 16 points that too net run rate minus లో ఉండకుండా చూసుకోవాలి, ఎందుకంటే నెట్ రన్ రేట్ కొంచెం ప్లస్ అవుతుంది 3 విన్స్ సాధించినట్లయితే. బట్ దాన్ని అంత వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోగలుగుతారా అక్కడ? అందుకని లక్నో మొన్నటి మ్యాచ్ లో ఓడిపోయిన తర్వాత అబ్సల్యూట్లీ వాళ్ళ ఛాన్సెస్ టోటల్ గా
చాలా తక్కువ ఉన్నాయని చెప్పాలి.
తగ్గించుకున్నారు అసలు యాక్చువల్ గా. సో లక్నో అండ్ కోల్కతాకు ఛాన్సెస్ లేకపోవడంతో ఇప్పుడు టాప్ లో ఉన్నటువంటి 5 టీమ్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఆర్సీబీ, తర్వాత గుజరాత్ టైటన్స్, పంజాబ్, ఢిల్లీ అండ్ ముంబై, ఈ 5 టీమ్స్ లో ఏదో ఒక టీం అవుట్ అవుతుంది అండ్ మిగతా టీమ్స్ కు ఛాన్సెస్ ఎక్కువగా కనబడుతున్నాయి ఉన్నటువంటి సిచ్యువేషన్ లో మనకు చక్రి.
అయితే సుధీర్ గారు, శ్రేయస్ అయ్యర్ నేతృత్వంలోని పంజాబ్ కింగ్స్ ఈ సీజన్లో అత్యుత్తమ జట్లలో ఒకటిగైతే నిలిచింది. మనం టేబుల్స్ పట్టిక ఒకసారి గమనించినట్లయితే టాప్ 3లో నిలిచిన పంజాబ్ ఫస్ట్ గుజరాత్, ఆర్సీబీ, పంజాబ్ ఉన్నాయి. ఈ మ్యాచ్ ముందుకి ఫస్ట్ సెకండ్ ప్లేస్కి వెళ్ళే అవకాశం ఉందంటారా పంజాబ్ మున్ముందు?
ఉందండి డెఫినెట్ ఈ మ్యాచ్ లో విజయం సాధించినట్లయితే ఉంటుంది. అండ్ that మీరు శ్రేయస్ అయ్యర్ విషయం మాట్లాడారు కనుక చూడండి, ఇప్పటి వరకు ఆడినటువంటి ఆల్ మ్యాచెస్ లో అఫ్ కోర్స్ ఢిల్లీ తోటి ఈ సంవత్సరం ఒకే మ్యాచ్ ఆడుతున్నారు, ఇప్పటి వరకు ఆడలేదు. బట్ మిగతా టీమ్స్ ను వాళ్ళు ఓడించినటువంటి విధానం కూడా it's been good అండి. చూడండి, ఫస్ట్ మ్యాచ్ లోనే గుజరాత్ ఓడించారు, ఇన్ గుజరాత్ 243 స్కోర్ చేశారు. అండ్ ఆ తర్వాత 200+ స్కోర్స్ ఇప్పటి వరకు 5 టైమ్స్ చేశారు. 243 ఒకటి, 245 అగెనెస్ట్ హైదరాబాద్ ఓడిపోయినా కానీ ఆ మ్యాచ్ లో కూడా మంచి పర్ఫార్మెన్స్ కనబడతారు. తర్వాత 235 లాస్ట్ మ్యాచ్ లో ఇక్కడనే ధర్మశాలలో. సో 200+ స్కోర్స్ చాలా ఉన్నాయి, 5-6 టైమ్స్ నేను అనుకుంటాను స్కోర్ చేసి ఉంటారు ఇప్పటి వరకు. సో బ్యాటింగ్ లో నేను అనుకుంటాను వాళ్ళకు టాప్ ఆర్డర్ అద్భుతమైనటువంటి ఫామ్ కనబరచడం అనేది, ముఖ్యంగా అందరూ కూడా మీరు చూడండి పంజాబ్ విక్టరీస్ లో all Indian batters have batted అండి. మీకు ఫారినర్స్ నుంచి ఎక్కువగా పర్ఫార్మెన్స్ లభించలేదు. మ్యాక్స్వెల్ అంటే అఫ్ కోర్స్ టోర్నమెంట్ కు దూరం అయిపోయినాడు, అతడు ఉన్నంత వరకు కూడా no performance from him. Inglis ఈ మధ్యలో మెల్లమెల్లగా ఫామ్ లోకి వస్తున్నాడు. స్టైనిస్ అంత చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్స్ కనబరచలేదు. అండ్ బౌలింగ్ లో అఫ్ కోర్స్ వాళ్ళకు యాసన్ కానివ్వండి అండ్ మిగతా వాళ్ళు కొంచెం ఉమర్ జాయ్ అండ్ అఫ్ కోర్స్ మీకు ఫర్గసన్ ఆడినప్పుడు కపుల్ ఆఫ్ మ్యాచెస్ లో అతడు కూడా మంచి పర్ఫార్మెన్స్ కనబరిచాడు. బట్ అదర్వైజ్ బ్యాటింగ్ విషయంలో మాత్రం టోటలీ ఫుల్ మార్క్స్ ఇవ్వాల్సిందే. Shreyas Iyer has led by example, because అతడు ఫామ్ లో ఉండడం అనేది చాలా ప్లస్ పాయింట్ అయిపోయింది. ఏ మ్యాచ్ లో కూడా అతడు ప్రెషర్ లో కనబడలేదు. అండ్ that top order లో ఆరి ఒక మ్యాచ్ లో సెంచరీ అండ్ ఆ తర్వాత ప్రభిష్మరన్ అయితే అద్భుతమైనటువంటి కన్సిస్టెన్సీ కనబడ్డాడు ఈ టోర్నమెంట్ లో. చాలా రేర్ గా చూస్తాం. అఫ్ కోర్స్ కొంచెం లక్ కూడా అతన్ని ఫేవర్ చేస్తుంది పవర్ ప్లే లో, అది అవసరం కూడా, బిట్ ఆఫ్ లక్ మీకు అవసరం కూడా. అండ్ టాప్ ఆర్డర్ రాణించడం తోటి వాళ్ళు మిడిల్ ఆర్డర్ వాళ్ళకు రాణించకపోయినా కానీ మంచి మంచి స్కోర్ చేయగలిగారు, విక్టరీ సాధించగలిగారు. అండ్ మీకు ముఖ్యంగా చూడండి, మీకు ఒక బౌలింగ్ కు కొంచెం కాన్ఫిడెన్స్ ఉండాలి అంటే డిఫెండ్ చేసుకోవడానికి గుజరాత్ తో అగెనెస్ట్ 243 చేసినప్పుడు గుజరాత్ ను 230+ కు కట్టడి చేయగలిగారు. సో అది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మీకు బ్యాటర్స్ ఎప్పుడైతే రాణిస్తుంటారో బౌలర్స్ కూడా కొంచెం ఆ కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. And that they have done in this tournament Chakri.
Sudheer గారు, మరోవైపు అక్షర్ పటేల్ నేతృత్వంలోని ఢిల్లీ క్యాపిటల్స్ ప్లే ఆఫ్ రేస్లో ప్రమాదకర స్థితిలో ఉన్నారంటారా? ఎందుకంటే ఢిల్లీ ఇప్పటి వరకు ఆడింది 11 మ్యాచ్లు, గెలిచింది 6 మ్యాచ్లు గెలిచింది. పాయింట్స్ చూసుకున్నట్లయితే 13 ఉన్నాయి. అయితే పంజాబ్ ఆడింది 11, గెలిచింది 7 మ్యాచ్లు, పాయింట్స్ 15. పంజాబ్ ముందు వరుసలో ఉంది.
సో ఢిల్లీ క్యాపిటల్స్ ప్లే ఆఫ్ రేసులో ప్రమాదకర స్థితిలో ఉందంటారా?
ఒకటి చక్రి, yeah, absolutely, definitely. వాళ్ళ సిచ్యువేషన్ కొంచెం క్రిటికల్ గానే ఉంది. బట్ అందుకని ఇవాళ నుంచి వాళ్ళకు do or die situation అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు గెలిచినట్లయితే నేను అనుకుంటాను వాళ్ళ ఛాన్సెస్ కొంచెం మెరుగుపడవచ్చు. బట్ అగైన్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు they are going to play against Mumbai in Mumbai అండి, and that is going to be tough. ఎందుకంటే ముంబై మొన్న ఓడిపోయిన తర్వాత గుజరాత్ against they will not take easy, because వాళ్ళకు కూడా ఛాన్సెస్ ఉన్నాయి కనుక వాళ్ళకు కూడా విక్టరీస్ అవసరం. ఇప్పుడు కనీసం వాళ్ళకు కూడా ఒక వన్ విన్ అయితే కావాలి. టూ విన్స్ అంటే డెఫినెట్లీ వాళ్ళు కూడా ప్లే ఆఫ్ లో ఛాన్సెస్ పొందుతారు. సో ఢిల్లీ ఛాన్సెస్ ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నాయని చెప్పలేము. బట్ ఈ రోజు గెలిచినట్లయితే వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మరొకసారి మొమెంటం అనేది రాబట్టుకోగలుగుతారు. Because what's happened with them అనేది మీరు చూసినట్లయితే ఈ టోర్నమెంట్ మొత్తంలో చక్రి, ఫస్ట్ ఫోర్ మ్యాచెస్ లో ఎక్కడ కూడా వాళ్ళకు మొమెంటం రిధం తగ్గినట్టుగా కనబడలేదు. ఫస్ట్ మ్యాచ్ లో 209 స్కోర్ చేస్తే లక్నో వాళ్ళని వాటిని చేజ్ చేసి 211 కూడా చేయగలిగారు. ఆ తర్వాత హైదరాబాద్ ఓడించారు. అక్కడ only two matches happened in their second home in Vizag. One of the matches నేను కూడా కవర్ చేశాను. బట్ ఢిల్లీలో ఆడినటువంటి అన్ని మ్యాచెస్ లో వాళ్ళు విక్టరీ సాధించలేకపోయారు. అండ్ వన్ విన్, అది కూడా వాళ్ళకు సూపర్ ఓవర్ ద్వారా వచ్చింది అగెనెస్ట్ రాజస్థాన్ రాయల్స్. మిగతా మ్యాచెస్ లో వాళ్ళకు అవకాశాలు ఉండి కూడా కోల్పోయినారు. Mumbai against, what a start they were off to Chakri. Karun Nair బ్రహ్మాండంగా ఆడాడు, 89 స్కోర్ చేశాడు. ఆ తర్వాత ఎప్పుడైతే మిడిల్ ఆర్డర్ కొలాప్స్ అయిపోయిందో వాళ్ళు ఒక్క ఓవర్ ఉండగానే ఆల్అౌట్ అయిపోయినారు. సో అలా జరిగింది వాళ్ళకు. సో కొన్ని మ్యాచెస్ లో నేను అనుకుంటాను చేతులారా వాళ్ళు అవకాశాలను పొడగొట్టుకున్నారు. అండ్ ఆ తర్వాత మొమెంటం రిధం వాళ్ళ తగ్గిపోయింది. అండ్ ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ త్రీ మ్యాచెస్ లో వాళ్ళకి మొమెంటం అనేది అవసరం. బట్ లాస్ట్ మ్యాచ్ లో poor performance by the batters actually. ఒక స్టబ్స్, విప్రాజ్ అండ్ ఆ తర్వాత ఆశుతోష్ మాత్రమే చక్కగా ఆడడం చూసాం చివరికి. బట్ టాప్ ఆర్డర్ మరొకసారి కొలాప్స్ అయిపోయింది. అండ్ దానికి కారణం నేను ఏమంటానంటే టూ మెనీ ఆప్షన్స్ యూజ్ చేయడం. ఫస్ట్ స్టార్టింగ్ లో వాళ్ళు మెగర్క్ అండ్ డుప్లెసీని ఓపెనింగ్ చేయించారు. డుప్లెసీ ఎప్పుడైతే ఇంజరీ కారణంగా దూరం అయిపోయినాడో పొరల్ని ఓపెనింగ్ చేయించారు. ఆ తర్వాత పొరలను కాక కరుణ్ నాయర్ ఓపెనింగ్ చేయించారు. సో ఒక్క కాంబినేషన్ వాళ్ళకి స్టిక్ కాలేదు ఇప్పటి వరకు టాప్ ఆర్డర్లో. సో దాంతో కూడా నేను అనుకుంటాను వాళ్ళకు ప్రాబ్లమ్స్ కొన్ని ఎదురయ్యాయి. బట్ ఈ రోజు నుంచి ఒక డిఫరెంట్ ఢిల్లీ టీమ్ ను కూడా చూడొచ్చు కూడా, because they got bowlers, they got batters. And కావాల్సింది ఏంటంటే ఆ మూమెంటం వాళ్ళకు మళ్ళీ వాళ్ళకు రావాలి. ఆ మూమెంటం వచ్చినట్లయితే నెక్స్ట్ త్రీ మ్యాచెస్ లో విక్టరీ గురించి కూడా సాధించవచ్చు. ఆర్ ఈ రోజు ఓడిపోతే వాళ్ళు కూడా చాలా ప్రెషర్ అనేది డబుల్ అయిపోతుంది.
అయితే సుధీర్ గారు, సీజన్లో ఆశాజనకంగా ప్రారంభమైన తర్వాత వారు జోరునైతే కోల్పోయారు. ఢిల్లీ ప్రస్తుతం 6 విజయాలు, 4 ఓటములు, ఒక్క ఫలితం లేని జట్టుతో 5వ స్థానంలో ఉన్న ఈ ఢిల్లీ ప్లే ఆఫ్ ఆశను సజీవంగా ఉంచుకోవాలంటే వారికి తప్పకుండా విజయం అవసరం అంటారా?
అవునండి, డెఫినెట్లీ. ఇప్పుడు అలాగే అయిపోయింది, do or die situation అయిపోయింది వాళ్ళది. ఈ రోజు గెలవాల్సిందే, నెక్స్ట్ టూ మ్యాచెస్ కూడా గెలవాల్సిందే వాళ్ళు రేస్ లో ఉండాలి అంటే. అండ్ నెక్స్ట్ అఫ్ కోర్స్ వరుసగా త్రీ మ్యాచెస్ గెలిచినట్లయితే maybe depending upon the other matches మీకు రిజల్ట్స్ ఈవెన్ టాప్ టూ లో పోయే ఛాన్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఉన్న సిచ్యువేషన్ లో ఇప్పుడు ఇంకా 6 పాయింట్స్, 4 పాయింట్స్ అయితే కావాలి. 6 పాయింట్స్ అనేవి వాళ్ళని డెఫినెట్లీ సేఫర్ గా ఉంచుతాయి. సో ఇప్పటి నుంచి అఫ్కోర్స్ ప్రతి మ్యాచ్ లో విక్టరీ అనేది వాళ్ళకు చాలా ఇంపార్టెంట్. అండ్ లక్కీలీ హైదరాబాద్ లో జరిగినటువంటి మ్యాచ్ లో ఆ 1 పాయింట్ ఏదైతే వచ్చిందో వాళ్ళకు, అది కొంచెం వాళ్ళకు హెల్ప్ఫుల్ కావచ్చు అని నాకు అనిపిస్తుంది ఈ రోజు నుంచి చక్రి.
సో ఈరోజు టాస్ గెలిచిన ఏది టీం అయితే ఉంది, ఈరోజు బ్యాటింగ్ ఎంచుకుంటే బెటర్ అంటారా, బౌలింగ్ ఎంచుకుంటే బెటర్ అంటారా? ఎందుకంటే ధర్మశాలలో pitch దేనికి అనుకూలం అంటారు?
I think going by the conditions in Dharamshala, I think maybe ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం వెదర్ బాగాలేదని చెప్తున్నారు అక్కడ, విండీ కండిషన్స్ ఉన్నాయి అండ్ వర్షం కూడా పడే ఛాన్స్ ఉంది అని చెప్పి, బట్ మ్యాచ్ టైం ఉండకపోవచ్చు అని చెప్పి నెక్స్ట్ వీక్ మొత్తం కూడా ఫోర్కాస్ట్ అంత ఎంకరేజింగ్ గా లేదు అక్కడ. సో అలా ఒకవేళ ఉన్నట్లయితే నేను అనుకుంటాను పంజాబ్కి ఒక్కొక్క పాయింట్ వచ్చా కానీ వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి ఒక పాయింట్ కోల్కతా తోటి కూడా వచ్చింది అట్లాగే. అండ్ ఢిల్లీకి కూడా అంటే అదే సిచ్యువేషన్ ఏర్పడవచ్చు, బట్ ఢిల్లీకి మాత్రం విక్టరీస్ అవసరం ఉన్నాయి ఇక్కడ. సో అలా సిచ్యువేషన్ ఉన్నట్లయితే it depends upon the conditions అండి. Because మీకు ఏదైనా బాగా విండీ కండిషన్స్ ఉన్నాయంటే I think the captains might prefer bowling first actually to restrict. ఎందుకంటే లక్నో కెప్టెన్ తీసుకున్నటువంటి డెసిషన్ అది కొంచెం బెడిసి కొట్టినట్టుగా కానీ బ్యాక్ ఫైర్ అయిపోయింది. Because పంజాబ్ ఎప్పుడైతే 235 అంటే ఆ పిచ్ పైన మీకు ఎక్కువగా బౌలర్స్ హెల్ప్ కంఫర్టబుల్ కండిషన్స్ కనబడలేదు. Only pacers had some bounce, but otherwise ఆ బౌన్స్ అనేది నేను అనుకుంటాను మంచి స్ట్రోక్ మేకర్స్ కొంచెం ఎక్కువగా ఉపయోగపడింది కూడా. సో పంజాబ్ బ్యాటర్స్ చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేయగలిగారు, helped in by bit of luck also. So అలా కండిషన్స్ ఉన్నట్లయితే నేను అనుకుంటాను up to the captains. But ఎప్పుడు కూడా మీకు ఎప్పుడైతే ప్రెషర్ ఉంటుందో, ప్రెషర్ లో నేను ఏమనుకుంటానంటే చక్రి, ఢిల్లీ కూడా కొంచెం చేంజ్ చేయడం కష్టాలు ఎదుర్కోవడం చూసాను చేజింగ్ లో కనుక. Batting better first would be better అండి.
yes,
Bat first, put up a decent total and automatically మీకు ఆపోజిషన్ కొంచెం కట్టడి చేసే ఛాన్స్ ఉంటుంది. అదే ఇప్పుడు ట్రెండ్ కొనసాగుతుంది బ్యాటింగ్ ఫస్ట్ అనేది. Batting first would not be a bad choice also in Dharamshala.
అయితే సుధీర్ గారు, ఈరోజు ధర్మశాలలో ఎంత స్కోర్లు నమోదయ్యే అవకాశం ఉందంటారు?
I think 200 around or even 200 plus కూడా కావచ్చండి. Because lovely batting wicket లాగా కనబడింది లాస్ట్ మ్యాచ్ అగెనెస్ట్ లక్నో. 235 వాళ్ళు చేస్తే 199 వరకు వీళ్ళు కూడా చేయగలిగారు. సో దాదాపుగా 430-40 రన్స్ వరకు అక్కడ స్కోర్ చేయబడ్డాయంటే it's beautiful batting wicket condition. ఈ రోజు ఆఫ్ కోర్స్ యూజ్ చేసే వికెట్ ఎలా ఉంటుందో చెప్పలేం కానీ, బట్ మీకు బౌన్స్ హార్డ్ గా ఉంటుంది కనుక, బ్యాట్ పైన చక్కగా వస్తుంది కనుక I think మీకు బ్యాటింగ్ ఫేవరబుల్ కండిషన్స్ ఉంటాయి. And 200 around or 200 plus definitely సాధ్యంగా కనబడుతుంది ఈ రోజు కూడా, if the weather is good.
అయితే సుధీర్ గారు, అక్కడ ధర్మశాల ఎత్తు తేమ కారణంగా ఫాస్ట్ బౌలర్లకు కొంత సాయం అయితే అందించనుంది. అయితే బౌలర్స్ విషయం వచ్చింది కాబట్టి ఇక్కడ ఢిల్లీకి వచ్చిన మిచెల్ స్టార్క్, టి నటరాజన్ ఉన్నారు, మోహిత్ శర్మ ఉన్నారు, ముఖేష్ కుమార్ ఉన్నారు, దుష్మంత ఉన్నారు, కుల్దీప్ యాదవ్ ఉన్నారు. ఈరోజు ఎవరికి అవకాశం వచ్చే అవకాశం ఉందంటారు? నటరాజన్ ఈసారి తీసుకునే అవకాశం ఉందా?
I think నటరాజన్ లాస్ట్ మ్యాచ్ లో తీసుకున్నారు కానీ పాపం అన్ఫార్చునేట్లీ అతడు బౌలింగ్ చేసే ఛాన్స్ రాలేదు అతనికి. అండ్ నటరాజన్ ఫస్ట్ మ్యాచ్ ఆడుతున్నాడు కనుక, ఫస్ట్ బౌలింగ్ చేసే ఛాన్స్ ఉంటుంది కనుక I think కొంచెం రస్టీ అది కూడా ఉంటుంది. ఎందుకంటే మ్యాచ్ ప్రాక్టీస్ అనేది టోటల్ గా డిఫరెంట్ ఉంటుందండి.
So we have to wait and see. But Natarajan can be మీరు అన్నట్టుగా ఎఫెక్టివ్ గా ఉండవచ్చు. శ్రేయస్ అయ్యర్ లాంటి బ్యాటర్స్ కు యాంగిల్ అనేది కొంచెం డిఫికల్ట్ గా ఉండవచ్చు. అతన్ని ఆడించిందే బెటర్, ఎందుకంటే మీకు Mukesh is been very expensive last couple of matches లో చాలా రన్స్ ఇచ్చాడు. అండ్ మోహిత్ కూడా కొంచెం చిన్న ఇంజరీ ప్రాబ్లం ఉంది, అతన్ని కూడా వరుసగా ఆడించలేకపోయినారు. But it will all depend on Starc's performance. మీరు అన్నట్టుగా స్టార్క్ వాళ్ళకు మెయిన్ బౌలర్ అండ్ అతడు పవర్ ప్లేలో ఈ ప్రభ్సిమ్రన్ అండ్ ఆర్యా, శ్రేయస్ అయ్యర్ ముగ్గురులో ఎవరినైనా ఇద్దరిని అవుట్ చేసే ఒక మంచి స్పెల్ వేసినట్లయితే, because that we saw from Boult నుంచి చూడగలిగాం, దీపక్ చాహర్ నుంచి చూడగలిగాం ముంబైలో, అండ్ అట్లాగే మనం జోఫ్రా ఆర్చర్ నుంచి రాజస్థాన్ లో చూడగలిగాం, అండ్ హైదరాబాద్ లో మనం మ్యాచ్ జరిగినప్పుడు కమిన్స్ కూడా అట్లా చేయడం చూసాం, ఢిల్లీ బ్యాటర్స్ ను కొంచెం ఇబ్బంది పెట్టాడు. సో అటువంటి స్పెల్ మీకు స్టార్క్ వేసినట్లయితే, we saw that ముఖ్యంగా వాళ్ళు పంజాబ్ సారీ హైదరాబాద్ అగేనెస్ట్ ఆడుతున్నప్పుడు వైజాగ్ లో I was there watching that match. He bowled extremely well అండి. పవర్ ప్లే లో వికెట్స్ తీసుకున్నాడు అండ్ ఆ తర్వాత హైదరాబాద్ ఒక పెద్ద స్కోర్ చేయలేకపోయింది. సో స్టార్క్ మీరు అన్నట్టుగా పవర్ ప్లే లో కపుల్ ఆఫ్ వికెట్స్ ఇచ్చినట్లయితే, because he has that capacity, అతనికి ఆ ఎబిలిటీ ఉంది కనుక I think ఒకవేళ మంచి స్పెల్ అలా అతను వేస్తే మీరు అన్నట్టుగా పంజాబ్ బ్యాటర్స్ ను వాళ్ళు ప్రెషర్ లో ఉంచారు. Because పంజాబ్ మీకు ఇప్పటి వరకు చక్రి వాళ్ళ మిడిల్ ఆర్డర్ కానివ్వండి, లోవర్ ఆర్డర్ కానీ it's not been properly tested. So advantage వాళ్ళు తీసుకోవాలి. టాప్ ఆర్డర్ లో వాళ్ళు కొంచెం ఇబ్బంది పెడితే మీరు అన్నట్టు అడ్వాంటేజ్ డెఫినెట్లీ ఢిల్లీకి ఉంటుంది.
ఢిల్లీలో కేఎల్ రాహుల్ ఉన్నారు, టాప్ ఆర్డర్ జేక్ ఫ్రేసర్ ఉన్నారు, కరుణ్ నాయర్ ఉన్నారు, అదేవిధంగా అభిషేక్ పోరెల్ ఉన్నారు, ట్రిస్టన్ స్టబ్స్ ఉన్నారు. ఈరోజు వీరి పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు? ఎందుకంటే ఢిల్లీకి పర్ఫార్మెన్స్ అయితే చాలా కీలకం.
వాళ్ళకు డీప్ గా బ్యాటింగ్ లైనప్ ఉంది. ఈవెన్ విప్రాజ్ వరకు కూడా, ఆశుతోష్ వరకు కూడా వాళ్ళకు చాలా డీప్ గా బ్యాటింగ్ లైనప్ ఉంది స్టబ్స్ తో పాటు మీరు అన్నట్టుగా. బట్ రాహుల్ స్టార్టింగ్ లో ఎట్లానైతే ఆడాడో, ఎట్లానైతే కపుల్ ఆఫ్ మ్యాచెస్ లో గెలిపించాడో, I saw one in Bengaluru. So అటువంటి పర్ఫార్మెన్స్ ఇప్పటి వరకు అతడు కంటిన్యూ చేయలేకపోయాడు, కన్సిస్టెన్సీ అనేది మిస్ అయింది. అండ్ కరుణ్ నాయర్ కూడా ఫస్ట్ మ్యాచ్ లో 18 అయిన తర్వాత is not looked in అంత గ్రేట్ టచ్ లో కనబడలేదు. డుప్లిసి కొన్ని మ్యాచెస్ లో ఆడలేదు, but is a good player actually. Porel కూడా ఎఫెక్టివ్ గా కనబడలేదు ప్రతి మ్యాచ్ లో కూడా, but is a good player అండి. అండ్ పోరల్ నుంచి ముఖ్యంగా ఒక బిగ్ ఇన్నింగ్స్ చూడలేదు మనం ఇంతవరకు. He has that ability, just 22 years of age, అన్ని స్ట్రోక్స్ ఆడగలుగుతాడు అతను. అండ్ టాప్ ఆర్డర్లో మీకు ఆ ఛాన్స్ కూడా ఉంటుంది కనుక ఒక బిగ్ స్కోర్ చేయడానికి అతను ఒక 10-15 ఓవర్స్ వరకు ఉండాలి. ఏదైనా ఇద్దరు ఓపెనర్స్ లో 10-15 ఓవర్స్ ఉన్నట్లయితే మీకు ఆ రన్స్ అనేవి వస్తాయి. Because 2020 format లో కూడా మనం నిన్న చూసాం కదా, ఈవెన్ కోల్కతాలో కూడా మనీష్ పాండే చివరి వరకు ఆడడంతో కనీసం 180 వాళ్ళు చేరుకోగలిగారు.
ఎస్.
ప్రతిసారి విరాట్ కోహ్లీ ఆడుతున్నాడు కనుక వాళ్ళు విక్టరీ సాధిస్తున్నారు. సో ఎవరైనా ఒకళ్ళు మీకు టాప్ ఆర్డర్ లో ఇప్పుడు గుజరాత్ టైటన్స్ మెయిన్ విన్స్ కు కారణం ఏంటంటే మీకు అయితే శుభ్మన్ గిల్ ఆర్ సాయి సుదర్శన్ ఇద్దరు ఎవరైనా 15-16 ఓవర్స్ are లేకుంటే చివరి వరకు ఆడినటువంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో అలా ఆడే ప్రయత్నం చేయాలి. అండ్ డుప్లెసీకి ఆ ఎబిలిటీ ఉంది. పోరల్ అంటే of course he loves to hit the ball, ఒక క్విక్ స్టార్ట్ ఇవ్వగలుగుతాడు అతను. బట్ కరుణ్ నాయర్ కు అంత ఎక్స్పీరియన్స్ ఉంది, టన్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది, డొమెస్టిక్ ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ కూడా అతనికి ఉంది, మంచి ఫామ్ లో కూడా ఉన్నాడు. సో అతడు నేను అనుకుంటాను కొంచెం స్ట్రాటజీని వాళ్ళు చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే రాగానే పెద్ద షాట్ ఆడి వికెట్ పారేసుకోకుండా వాళ్ళకి కెపాసిటీ ఉంది, సింగిల్ సింగిల్ చేయగలుగుతారు, టూస్ చేయగలుగుతారు. అండ్ రాహుల్ పైన ఎక్కువగా మిడిల్ ఆర్డర్ ప్రెషర్ ఉండకుండా ఉండాలి అంటే పవర్ ప్లేని వాళ్ళు ఉపయోగించుకోవాలి. అండ్ పవర్ ప్లేలో ఇప్పటి వరకు వాళ్ళకు మంచి పార్ట్నర్షిప్స్ లభించలేదు. అండ్ ఈవెన్ 9+ వాళ్ళు యావరేజ్ తోటి స్కోర్ చేస్తున్నారంటే they are definitely struggling అండి పవర్ ప్లేలో.
అయితే సుధీర్ గారు, ఫైనల్గా చెప్పండి, ఈ రోజు జరగబోయే మ్యాచ్లో ఏ టీంకి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటారు?
Though Punjab is looking stronger, నాకేమనిపిస్తుంది అంటే ఢిల్లీ నుంచి ఈ రోజు ఒక మంచి పర్ఫార్మెన్స్ చూడవచ్చు అని అనిపిస్తుంది. Because వాళ్ళకి అవసరం కూడా, వాళ్ళకు ప్రతి మ్యాచ్ లో విక్టరీ అవసరం అయిపోయింది. They are good side. కొంచెం మొమెంటం ఒకటే వాళ్ళకు మధ్యలో కోల్పోయినారు కానీ but overall they played good cricket and hope that they'll come back from today.
Right, thank you Sudheer గారు. ఇక IPL 2025లో 58వ మ్యాచ్ ఉత్కంఠభరితంగా సాగనుంది. ధర్మశాలలోని సుందరమైన హిమాచల్ ప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో మ్యాచ్ జరగనుంది. ఫామ్లో ఉన్న పంజాబ్ కింగ్స్ ఢిల్లీ క్యాపిటల్స్తో తలపడనుంది. ప్లే ఆఫ్ రేసు తీవ్రతరం కావడంతో ఈ మ్యాచ్ రెండు ఫ్రాంచైజీలకు చాలా ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. ఇది వాళ్ళ ఐపీఎల్ పైన స్పెషల్ డిబేట్. చూస్తున్నానండి rajnews.